హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే కదా. సండే రోజు మా ఇంట్లో స్పెషల్ ఏం చేశానైతే చేస్తున్నానైతే చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో సండే రోజు చింతకాయ పచ్చడి, వేడి వేడి అన్నం. ఎప్పుడు పాత చింతకాయ పచ్చడి పాత చింతకాయ పచ్చడి అంటారు కదా, పాత చింతకాయ పచ్చడి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నూరుకొని తాలింపు వేసుకొని తింటే కొంచెం నెయ్యి నెయ్యి వేసుకొని పిల్లలకు పెట్టినా కానీ చాలా మంచిదండి. అది చిన్నపిల్లలకు పెడతారు కదా ముడి పచ్చడి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పచ్చిమిర్చి వేసి పచ్చడి అయితే చేస్తున్నాను. ప చింతకాయ పచ్చట్లో దోసకాయ విత్తనాలు, పల్లీలు, ఎండుమిర్చి వేసుకొని కూడా అయితే చేసుకుంటారు. చాలా బాగుంటుంది. రెండు మూడు రకాలు అయితే ఉంటుంది చింతకాయ పచ్చళ్ళు చేసుకోవడం. ఇప్పుడైతే నేను ఫస్ట్గా అయితే ఎన్ పచ్చిమిర్చితో అయితే చేస్తున్నాను, చూపిస్తాను ఎలా చేస్తాను. ఇప్పుడు చింతకాయ పచ్చడి నూరుతుందని చెప్పాను కదా, వాటిలోకి ఏమేమి కావాలో అయితే చూపిస్తాను.
చింతకాయ పచ్చడిలోకి కావాల్సినవి కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఇదిగోండి చింతకాయ పచ్చడి ఇదైతే. ఇది వచ్చేసేమో వాటిల్లోకి ఒక ఉల్లిపాయ, చిన్నుల్లిపాయలు, ఒక అర స్పూను జీలకర్ర అయితే సరిపోతుంది. ఇవే చింతప చింతకాయ పచ్చడిలోకి కావాల్సినవి. మీరు కారానికి సరిపడా పచ్చిమిర్చి అయినా తీసుకోండి. ఇక్కడైతే నేను చిన్న రోట్లో అయితే నూరుతున్నాను. రోట్లోనే నూరుకుంటేనే బాగుంటుందండి, మిక్సీకి వేస్తే అంత టేస్ట్ అనిపించదు. ఇక్కడ పచ్చిమిర్చి వేసి కొంచెం అంటే కొంచెము ఉప్పు అయితే వేసుకొని నూరుకోవాలి. ఎందుకంటే చింతకాయ పచ్చడిలో మనం ముందుగానే ఉప్పు వేసి దంచి నిల్వ ఉంచుకుంటాం కాబట్టి. ఇక్కడ పచ్చిమిర్చి అదంతా మెత్తగా నూరుకున్న తర్వాత కొంచెము చింతకాయ పచ్చడి అయితే వేసేసుకొని అది కూడా అయితే మొత్తం కలిపేసుకొని నూరుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, చిన్నులపాయ రెబ్బలు కూడా అయితే వేసుకొని ఒకసారి ఇదంతా కూడా అయితే మెత్తగా నూరుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఒక ఉల్లిపాయ అయితే తీసేసుకొని అది కూడా కచ్చా బిచ్చగా అయితే నూరేసుకోవాలి. ఇదంతా నూరుకున్న తర్వాత కొంచెము రెండు స్పూన్లు వాటర్ అలాగైతే వేసేసుకొని అదంతా కూడా అయితే ఒకసారి నూరుకున్న తర్వాత ఇప్పుడు పోపు అయితే పెట్టేద్దాము. ఆయిల్ వేడిన తర్వాత పోపు దినుసులు, అలాగనే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని అయితే వేసాను. ఉల్లిపాయ వేసిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అయినా వేసుకోవచ్చండి. అవి అందుబాటులో లేవు కాబట్టి నేనైతే ఏమీ వేయలేదు. ఉల్లిపాయ అదంతా కూడా అయితే వేగిపోయిన తర్వాత రోట్లో నూరుకున్న చింతకాయ పచ్చడి అంతా కూడా అయితే వేసేసుకొని ఒకసారి ఆ పోపులంతా కూడా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుని మగ్గనివ్వాలి. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చిగా వేసాం కాబట్టి ఆ పచ్చడి ఆ పచ్చిమిర్చి బాగా అయితే మగ్గిపోతాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా వేడివేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చింతకాయ పచ్చడి ఎలా మగ్గిందని తెలుసుకోవాలంటే మనం ముందుగా వేసిన ఆయిల్ అంతా కూడా అయితే పైకి అయితే తేలుతుంది.